పర్లేదు.
అండి ఏడు వేల కొనుక్కోండి.
ఏడు వేల ఒక్క వంద అంటే దాదాపు పదిహేను వందలు గ్యాప్
అంటే
సార్ ఇవి మన సంచులే సార్, ఇవి
మన వీళ్ళ సార్. ఈ కొత్త సార్ ధాన్యం
మనకి గవర్నమెంట్ ఇచ్చింది.
గవర్నమెంట్.
రంగారావు నువ్వు చేసిన గొడవ ఇది.
ఆయనే సార్. సార్ ఆయన
ఏదో ఒకటిలేండి, మీ
ఎప్పుడో
ఆయన నేను
వల్ల
పదిహేను రోజులు
నేను నేను
చాలా లాభం అండి జన రైతులకి మటుకు.
ఇరవై రోజులు నెల రోజుల క్రితం నుంచి ప్రయత్నం చేస్తూ ఇప్పుడు వచ్చింది ఇది.
సార్ నేను దెందులూరు వచ్చినప్పుడల్లా ఎంటపడేవారు సార్ ఆయన.
అవునండి, రైతుకు వచ్చి ఆరు ఏడు వేలు లాభమే కదండి మీ వల్ల.
నేను వీళ్ళ ఎండితో కూడా మా నీతో మాట్లాడి, మీ నువ్వు నెంబర్ ఇస్తే ఫోన్లో మీ ఎండితో మాట్లాడాగా,
ఎండి గారితో మాట్లాడారు. ఎండి గారితో మాట్లాడారు.
సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడాలని చెప్పారు కదా ఆయన.
Yes sir, yes.
మీ ఎఫర్టే సార్ ఇది, మీ చొరవ లేకపోతే ఇంత లేదు లేదు మార్చాం మార్చాం పర్లేదు సార్.
ఎకరానికి ఐదు గంటలు.
సోదరులకు అందరికీ నమస్కారం. మన ప్రియతమ శాసనసభ్యులు, గౌరవనీయులు, మన అందరి రైతుల పక్షపాతి, వాస్తవంగా నాయకులు గౌరవనీయులు chinthamaneni ప్రభాకర్ గారికి అందరు కరతల ధ్వనులతోటి చప్పట్లతోటి స్వాగతం పలకాలి.
తీశాను.
ఇది వాస్తవంగా కూడా పెస అపరాల కొనుగోలుకు మన జిల్లాలో వాస్తవంగా ఎండి సార్తో, రాష్ట్ర స్థాయి డైరెక్టర్ గారు జిలానీ గారితో మాట్లాడి మా అందరికీ ఏ మాత్రం కూడా అంటే మీ వల్ల కా కా మా వల్ల కాని పనిని సుసాధ్యం చేసి రైతుల కోసం ఫస్ట్గా మన ఏలూరు జిల్లాలో కానే కాకుండా రాష్ట్రంలోనే అపరాల కొనుగోలు కేంద్రం మన ఏలూరు జిల్లాలో స్టార్ట్ కావడం చాలా సంతోషం. నిజంగా సార్ మీరు ఇదే కాదు, చాలా సందర్భాల్లో గతంలో ధాన్యం కొనుగోలు డబ్బులు రాకపోయినా కూడా అందరికంటే ముందుండి నన్ను కార్లో ఎక్కించుకున్నాడు సార్. ఎవరితో మాట్లాడాలి చెప్పు. అప్పుడు కూడా ఎండి గారు వీరపాండ్యన్ గారు ఉన్నారు సార్. వీరపాండ్యన్ సార్తో మాట్లాడించి పాత బకాయిలు నూట తొంభై నాలుగు కోట్లు మన జిల్లాయే కాకుండా రాష్ట్రం మొత్తం మీద పెండింగ్ ఉన్న ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు కూడా రావడానికి కారణం సార్. అంటే ఇంకా ఆగరు, ఎందుకంటే పేదవాడికి కానీ రైతుకు కానీ జరిగే కార్యక్రమాలు కానీ వాళ్ళ వాళ్ళ ఆ బాగోగుల పట్ల ఇంత సునిశ్చితంగా పరిశీలించే నాయకులు ఉండడం నిజంగా సంతోషం సార్. నిజంగా మరొక్కసారి సార్కు చప్పట్లతోటి ఈ కార్యక్రమంలో మా ప్రమేయం అయితే లేదు, ఎందుకంటే ఇది అంత సాధ్యంగా అయ్యేది కాదు. ఎప్పుడు కూడా పెసరకు ధర ధర పడిపోదు. ఈసారి పడిపోతే ఇంత త్వరగా స్పందించడం కూడా చాలా చరిత్రలో చాలా అరుదైన విషయం సార్. నిజంగా ఈ రోజుకి మద్దతు ధర ఎనిమిది ఎనిమిది వేల వేల ఒక కొంద ఉంది, పదిహేను వందలు గ్యాప్ ఉంది. నిజంగా సార్ కూడా ఇందాక అంటున్నారు ఎంత రైతు పక్షాన ఉంటారంటే, ఇదే పదిహేను రోజుల క్రితం వచ్చి ఉంటే ఎంతో మంది రైతులకు ఇంకా మేలు జరిగేదని అంత గొప్పగా మాట్లాడడం అనేది చాలా సంతోషకరమైన విషయం సార్. నిజంగా ఇది ఇక్కడికి వచ్చినప్పుడు రెండు దఫాలు కూడా రైతులు నన్ను రిప్రజెంట్ చేయడం జరిగింది. ఇందాక ఒక పెద్ద ఆయన కూడా సార్, ఇది నిజంగా ఇంకా రైతులు సార్ అంటున్నది ఏంటంటే కొందరు అమ్ముకున్న రెండు వేల ఐదు వందల క్వింటాలు కొనుగోలుకు అవకాశం ఇచ్చారు సార్. మినుముకు కూడా రెండు వేల ఐదు వందల క్వింటాలకు అవకాశం ఇచ్చారు. మన జిల్లాకు ఐదు వేల ఐదు వేల క్వింటాలు కొనవచ్చు. మినుము రేట్ ఏమో మాత్రం మద్దతు ధర కంటే ఎక్కువ ఉంది కాబట్టి మినుమును కూడా పెసర క్వాంటిటీలో కూడా కన్వర్ట్ చేసుకోవడానికి తమ ద్వారా ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ సబ్మిట్ చేస్తాం సార్. ప్రతి పెసర గింజ మీరు అన్నట్టుగా కొనుగోలు చేయడానికి మేము ఎస్ సార్,
దాన్ని కన్వర్ట్ చేయక్కర్లేదు. ఎంత పెసలు ఉంటే అంత పెసలు ఆఖరి కింటా వరకు కొంటాం.
ఎస్ సార్, తప్పకుండా సార్. రైట్, ఇది అందరం సంతోషంగా ఇది ఇందాక కూడా నిన్న కూడా సారు మొక్కజొన్న రైతులు ఆ మొక్కజొన్న చొప్పను జొన్న చొప్పను మన జిల్లాలో కాల్ చేస్తూ మన జిల్లా పశువుల కోసం ఎక్కడికో పోయి నంద్యాల రాయలసీమ జిల్లాలో పోయి కేజీ పదమూడు రూపాయల ప్రకారం కొని అది తెచ్చుకుంటున్నాం.
పర్మిషన్ తీసుకో.
దానికోసం ఏ యంత్రాలు లేవా అని రై మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రుల వారితో మాట్లాడి, కమిషనర్ గారితో మాట్లాడి రైతులకు ఆ పరికరాలు కూడా ఇస్తే మన జిల్లాలో మీరంటున్నట్టుగా రైతులు ప తగలబెట్టేది కేవలం అవకాశం లేకే దాన్ని ఈ విధంగా మలుచుకోవడానికి కూడా ఇంకొక కొత్త పథకానికి కూడా శ్రీకారం చుడుతున్నారు. నిజంగా అది చాలా గొప్ప మేలుగా మొక్కజొన్న జొన్న రైతులకు ఉపయుక్తంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. నిజంగా సార్ ఇక్కడ మీరు అన్నట్టు ప్రతిదీ కూడా ఐదు వేలే కాదు, ప్రతి పెసర పండి నిలువలు ఉన్న ప్రతి రైతు దగ్గర కూడా కొంటాం. ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి సార్. ఇక్కడ నాఫెడ్ ముందు కేంద్ర ప్రభుత్వం ద్వారా కొనుగోలు సంస్థల ద్వారా జరుగుతుంది. ఈ సమస్య వచ్చిన నిన్న మల్కాపురం నీళ్ళ సమస్య వచ్చింది, మళ్ళీ అక్కడ పోయారు సార్. కలెక్టర్ గారిని అసెంబ్లీ నుంచే ప్రశ్నించారు. కాబట్టి ఇవి ప్రతిరోజు కూడా ఒక అధికారి కంటే కూడా ఎక్కువగా చొరవ తీసుకుంటూ రైతులు, పేదలు, దళితులు, ఆ బీద బిక్కై వర్గాల కోసం నిజంగా మన సమాజంలో అందరూ చల్లగా ఉండాలని తప్పించే నాయకుల వారి ప్రసంగం వినాలి మనం అందరం. Now I request the honourable M L A sir, please sir, మన రైతు సోదరులను ఉద్దేశించి మాట్లాడాల్సింది సవినయంగా కోరుతున్నాను.
మీరు చెప్పేది ఉందా సలహా రైతులు? మైకియా
ఈ కొనుగోలు కిందకు వచ్చి మన శాసనసభ్యులు మన ప్రభాకర్ గారికి, ఏడీ గారికి, ఆఫీసర్ ఎంఆర్ఓ గారికి, రైతు సోదరులందరికీ మా విజ్ఞాపనలు. ఇవాళ నూటికి తొంభై మంది రైతులు అందరూ చిన్న సన్నకారు రైతులు, అందరు కౌలుదారులు.
అయితే విషయం ఏంటంటే వరి వ్యవసాయం వచ్చేప్పటికి కొంచెం ఒడిదుడుకులోని పంటలు పండినా ఇబ్బంది పడుతున్నాం. రైతుకి కౌలుదారికి మిగిలేది ఈ అపరాల పంటే. ఈ అపరాల పంట వలన రైతుకి కొంచెం అన కొంచెం అండదండగా ఉంటుంది, భూమి బాగుపడుతుంది అనుకున్నాం. అయితే అపరాల పంట అంటే ఈజీ అనుకున్నాం, కానీ ఇది వరకు మళ్ళీ వాతావరణ పరిస్థితులు బట్టి ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఇందుట్లో కొంతమందికి ఆరు బస్తాలు పండినాయి, ఐదు పండి, కొందరు మూడే పండి, మూడు పండి రైతుకి ఏముండదు. అయితే ఇంత వ్యత్యాసంతో ఇంత రేటు తేడా ఉండేపటికి రైతులు పాపం చాలా మంది ఎగలు పడితే అప్పుడు మన ఎమ్మెల్యే గారి ప్రభాకర్ గారి దృష్టిలో పెట్టాం. పెట్టినప్పుడు ఒక ఒక రోజు ఆలస్యమైనా ఏదైనా కానీ ఇది ఈ పునాది నాంది అవుతుంది. రైతు సోదరుల కాడ నన్ను అడిగేటంటే మన సెంటర్కి మంచి పేరు రావాలి, ఎమ్మెల్యే గారి పేరు రావాలంటే మన సరుకులు శుభ్రంగా జల్లిచ్చి ఎక్కడ లేకుండా మంచి మంచి ఎక్స్పోర్ట్ చేసుకుని ఇక్కడ మంచి పేరు తీసుకుంటే ముందు నాటికి ప్రభుత్వ అధికారులే ముందుకొచ్చి పెడతారు. ఈ ధాన్యం కొనుగోలు ఇది కూడా అలవాటు చేసుకుని రైతు సోదరులందరి కాడ జల్లుడు మంచి జల్లుడు వేసుకుని మన మనకు మనకి ఎమ్మెల్యే గారికి మనందరికి మన ఎందుకు మాట దక్కాలంటే సరుకులు శుభ్రం కంగారు పడుకోకుండా ఆరబెట్టుకుని ఇంటికి పెట్టుకున్నాం కాబట్టి జాగ్రత్తగా వాళ్ళకి వాళ్ళ లిస్టు ప్రకారం ఇస్తారు. ఆ లిస్టు ప్రకారం సెంటర్ తెచ్చుకుని అన్ని అందరి లాస్ట్ గింజ వరకు తీసుకుంటారు కాబట్టి కంగారు పడుకోకుండా అందరూ ఇటువంటి కార్యక్రమాన్ని ఉపయోగించుకుని మన దెందులూరు కాన్స్టిట్యున్సీ పేరు నిలబెట్టాలని చెప్పేసి రైతుల తరఫున నేను కోరుతున్నాను.
రైతులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుచున్నాను.
ఈరోజు దెందులూరు గ్రామంలో మన సొసైటీ ఆవరణలో అపరాలు కొనుగోలు కేంద్రం మార్క్ఫెడ్ ద్వారా నాఫెడ్ యొక్క సహాయంతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే మన దెందులూరు, సత్యనారాయణపురం ఈ పక్కన ఉన్నటువంటి వాళ్ళకే అపరాలు సాగు చేశారు. వీటికి మద్దతు ధర ప్రకారం మార్కెట్ ధర లేకపోవడంతో ఆ వ్యత్యాసాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. గత మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇలా కొనుగోలు కేంద్రం ద్వారా మనము ఇక్కడ పెసలు మినుములు కొన్నటువంటి రోజులు ఉన్నాయి. గత పాలకులు ఇవన్నీ కూడా పక్కన పెట్టడం జరిగింది. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందక్కర్లేదు. ఈ రోజు ఉన్నటువంటి మద్దతు ధర ఎనిమిది వేల ఐదు వందల చిల్లర ఆరు ఆరు వందల ఎనభై ఎనభై రెండు రూపాయలు ఉంది. కానీ మార్కెట్లో ఏడు వేల ఒక్క వందకే కొంటున్నారు వాళ్ళు. దానివలన మరి మన దగ్గర ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశం ఉంది.
మీరు ప్రతి గింజ కొనిపిస్తాం. మినువులకు ఇచ్చినటువంటి టార్గెట్ని పెసలకు మార్చమని చెప్పి అడగాల్సినటువంటి అవసరం లేదు. మన దగ్గర ఉన్నటువంటి పా ఆఖరి గింజ దాకా కూడా గవర్నమెంట్కి చెప్పి కొనిపిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చి